గోంగూర చికెన్ అండి. స్టవ్ ఆన్ చేసుకుందామండి.
ఓకే.
ఫస్ట్గా కరివేపాకు వేసుకుందామండి. మిక్స్ చేసుకుందాము. కుక్కర్లో ఎందుకు పెట్టానంటే గ్యాస్ సేవ్ అవుతుందని పెట్టానండి. టమాటాలు వేసుకున్నాము. అలాగే సాల్ట్ కూడా వేసేసుకున్నాము, ఎందుకంటే తొందరగా మగ్గిపోతుంది కాబట్టి సాల్ట్ కూడా వేసుకున్నాము. తర్వాత పసుపు కూడా వేసుకున్నామండి. ఉల్లిపాయలు వేసుకుందాం. చెప్పాను కదా, ఇప్పుడు ప్రతిదీ కుక్కర్లో వండుతుంది అనుకుంటున్నారా? కుక్కర్లో గ్యాస్ సేవ్ అవుతుందండి, అందుకే కుక్కర్లో వండుతున్నాను అనమాట. ఈ మగ్గే వరకు మూత పెట్టుకుందాము. ఇప్పుడు అల్లం, చెక్క, లవంగాలండి కూడా వేసుకుందామండి. 2 కప్పులు చికెన్ వేసుకుందామండి. కలుపుకుందాం. మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. కలుపుకుందాము. ఎప్పుడు కూడా నేను మామూలుగా తాలింపులో వేయనండి, ఇలా వేస్తే టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా వెరైటీగా బాగుంటుంది తింటానికి ఇలా చేస్తే. ఈ లోపు కొత్తిమీర కట్ చేసి వేసుకుందామండి. కూడా వేసేసుకుందాము. వేసుకున్నాము. వేసుకున్నామండి. మళ్ళీ చూద్దాము. తీసి కలుపుకుందామండి. అలాగే గోంగూర యాడ్ చేసుకుందాము.
అంటే నేను ముందుగానే రుబ్బి పెట్టుకున్నానండి, ఇది ఉడికిచ్చి రుబ్బి పెట్టుకున్నాను. కొంచెం కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాము. అసలు నేను వాటర్ అనేది వేయలేదు, ఇప్పుడే వేస్తున్నానండి. మరలా 2 నిమిషాలు చూద్దామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి కలుపుకుందామండి. కర్రీ అయిపోయింది, చూసారా? కర్రీ రెడీ అయిపోయింది. మా వంట మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.